Our channel. మన ఈ టైంలో మనం వచ్చామంటే ఏదో స్పెషల్ ఉండాలి కదా. మార్నింగ్ మనం ఇచ్చినటువంటి శారీస్ అన్నీ కూడా ఫుల్గా అయిపోయినాయి అని చెప్పి నో not available అని చాలా మంది చెప్పాం కదా. మళ్ళీ అలాగే మీకు ఒక ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. ఒక నిమిషం. అదే విధంగా మీకు స్పెషల్ అయితే మంచి ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. జూట్ జార్జెట్, మనకి కోటా జార్జెట్, అన్ని సూపర్ అంటే సూపర్ ఐటమ్స్ ని మళ్ళీ మీకోసం అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మనకి స్పెషల్ అన్నమాట. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు చూసారు కదా, మీరు ప్రీవియస్ లో కూడా చూసారు, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ డిజైన్స్. మీకు ఏ కావాలంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం వీడియో కనుక లేట్గా చూస్తే ఎక్కువ స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. మీరు ఇలా స్క్రీన్ షాట్స్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల ఏంటంటే మీరు వన్ ఆర్ టూ ఫొటోస్ పెడితే మనకి ఏంటంటే ఐటమ్ అందట్లేదు. దానివల్ల కూడా కొంచెం మనకి కస్టమర్ ఏంటంటే డిసప్పాయింట్ అవుతున్నారు. అందుకే మీరు వీడియో చూసేటప్పుడు కొంచెం ఎక్కువ స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. వీడియో చూసి కొంచెం టైం అవుతుందంటే కొంచెం స్క్రీన్ షాట్స్ ఎక్కువ కనుక తీసుకున్నారనుకోండి, మీకు కూడా ఏంటంటే ఏ ఐటమ్ అడుగుతారో ఆ ఐటమ్ అందించే అవకాశం అనేది ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్, ప్రతి ఒక్కటి సూపర్ స్పెషల్గా ఉన్నాయి. అన్ని డిజైన్స్ కూడా చాలా అందంగా అయితే వచ్చినాయి. ప్రతి ఒక్క శారీ కూడా దేని శారీలో లుక్ ఆ శారీలో అయితే ఉంది. చాలా బాగుంది ప్రతి ఒక్క శారీ కూడా. దీంట్లో వచ్చేప్పటికి జరీ బుట్టీస్ కూడా వచ్చింది. దీంట్లో డిజిటల్ డిజైన్ మనకి ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నటువంటి మనకి కామధేను డిజైన్ అన్నమాట. ఇది ఎన్ని శారీస్లో వచ్చినా ఫుల్ డిమాండ్గానే వెళ్ళిపోతుంది. ఈరోజు ఇందులో స్పెషల్ అన్నమాట. చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా డిజైన్గా చక్కగా మామిడి పిందెల డిజైన్ అయితే వస్తుంది. చాలా మంది ఏంటంటే ఇది మనకి కలంకారీ డిజైన్ వచ్చిన బ్లౌజ్ వచ్చేప్పటికి సింపుల్గా అడుగుతున్నారు. అలా మీకు ఈ రోజు అయితే ఇందులో మనకి కలంకారీ బొమ్మలు రాకుండా మనకి ఏం చేశారు, మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేప్పటికి. ప్రతి ఒక్కటి కూడా సూపర్ హిట్ వాల్యూమ్స్ ఇచ్చేసాను. మీకు ఏది చూపించుకున్నా కూడా, ఏ శారీ చూపించినా కూడా చాలా అద్రిపోయే డిజైన్స్ అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా అన్ని సూపర్ శారీస్ అన్నమాట. ఈ శారీస్ అన్ని ఏదైనా సరే తీసుకోండి, only five double nine rupees మాత్రమే. మీకు వచ్చేటప్పటికి ఇంకోటి ఏంటంటే మనం చెప్తుంది, ఏదైనా రెండు శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక్కొక్క కంటైన్ ఉంటుంది చూడండి ఎంత బాగుంటుందో. ఇవన్నీ ఎక్కడైనా సరే వస్తే రావచ్చు అండి మిస్టేక్స్, లేకపోతే లేదు. ఏదైనా సరే మనకు వచ్చేటప్పటికి చిన్న మిస్ప్రింట్స్ అండి. మీకు ఆల్రెడీ కొన్ని శారీస్లో నేను వస్తే చూపిస్తున్నాను, కనిపిస్తే అది కూడా ఒకసారి చూసుకోండి. చాలా బాగుంది. ఇది అసలు ఫుల్ లైట్ వెయిట్ అండి, కోటా జార్జెట్ అనమాట. అద్దరిపోయింది శారీ వచ్చేటప్పటికి. కొంతమంది ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్స్ లో కూడా డిఫరెంట్ గా అడుగుతున్నారు. అన్ని పీసెస్ అండి. ఇదైతే మాత్రం చూసారా, కింద బార్డర్ కూడా వచ్చింది, లేస్ బార్డర్. కొంచెం డిఫరెంట్ గా లైక్ చేసే వాళ్ళు చక్కగా పిక్ చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్ అన్ని కూడా అద్దరిపోతున్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక్కొక్క స్పెషల్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా నీట్ గా అయితే వస్తుంది. మీరు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటి స్పెషల్ ఆఫర్ శారీస్ ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఇదైతే మాత్రం బోర్డర్ కూడా మనకి గ్యాప్ బోర్డర్ లాగా వచ్చి దాంట్లో డిజిటల్ ఫ్లవర్ వచ్చి మళ్ళీ మీకేంటి మిర్రర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఈ కలర్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఎవరు తీసుకుంటారు ఈ శారీ మాత్రం చాలా సూపర్ హిట్ గా అయితే వచ్చింది. కింద మనకి చూసారా బోర్డర్ లో కూడా వీటికి డిజిటల్ డిజైన్ తో పాటు వర్క్ కూడా వచ్చినాయి అనమాట. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్పెషల్.
వావ్ అండి, ఈ శారీ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంది. చిన్న బోర్డరు, ఎవరి ఏ టేస్ట్ తగ్గట్టు ఆ టేస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాం. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి, అస్సలు వదిలిపెట్టట్లేదండి ఐటమ్. మనం పెడుతున్నప్పటి నుంచి ఒక త్రీ are four days నుంచి డిజైన్స్ చూడండి, ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి అనమాట. అన్ని శారీస్ చాలా సూపర్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క శారీలో కూడా చూసారా డిజైన్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. మనకి ఇందులో కలర్ చార్ట్స్ అవన్నీ కూడా ఏం లేవండి, ఏదైనా సింగిల్సే. మీకు ఏది నచ్చితే అది తీసేసుకోవడమే. మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో చూసేటప్పుడే చెప్తున్నాను, ఒకటికి ఐదు ఆరు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. దానివల్ల ఏంటంటే మీ టేస్ట్ వెంటనే మేము రిప్లై ఇచ్చి వెంటనే శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఫుల్ ఫుల్ డిమాండ్గా ఉంది ఈ స్టాక్. నేను మళ్ళీ రెండోసారి వీడియో పెడుతున్నానంటేనే చూసుకోండి, మళ్ళీ స్టాక్ ఎంత వాంటెడ్ ఉంటే మనం ఇంకో బేల్ పెట్టి వీడియో పెడతాము. కాబట్టి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి చూడండి. అద్రిపోయిన ప్రతి ఒక్క శారీ కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, చాలా బాగా వచ్చింది. మనకి ఇందులో అయితే మాత్రం అద్రిపోయింది, చాలా షేడింగ్ ప్యాటర్న్ లాగా వచ్చి చాలా చక్కగా వచ్చింది. ఈ ప్యాటర్న్ అయితే మాత్రం అద్రిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే దీనికి వచ్చేటప్పటికి border one inch border contrast, మళ్ళీ మనకి మామిడి పిందెల డిజైన్ శారీ మొత్తం వస్తుంది, చక్కగా అయితే వస్తుందండి. ప్రతి ఒక్క శారీలో కూడా ఒక్కొక్క కంటెంట్ ఉంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ పిక్ చేసుకోండి, చాలా బాగున్నాయి అన్ని సూపర్ హిట్ వాల్యూమ్స్. మనకి ఏ శారీ అయినా, ఈ శారీ అయితే చూసారా కింద వచ్చేప్పటికి మంచి హెవీ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ అద్రిపోయింది అసలు, చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క శారీలో కూడా ఒక్కొక్క డిజైన్ అంటున్నాం కదా, దీంట్లో వచ్చేప్పటికి మనకి బోర్డర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, గ్యాప్ బోర్డర్ స్టైల్ ఇచ్చి కింద బోర్డర్ హైలైట్ చేశారు, చాలా బాగుంది అనమాట ఐటమ్ వచ్చేటప్పటికి. మనకి ప్రతి ఒక్క దాంట్లో కూడా సూపర్ ఐటమ్ అనమాట. మీకు ఏదైనా కానీ చాలా నీట్గా నిండుగా ఉన్నాయి అనమాట ఐటమ్స్ అన్నీ కూడా. ఇది కూడా చూడండి చాలా బాగుంది అసలు, ఈ ప్రింట్ చూసారు ఎంత బాగుందో, చాలా చక్కగా వచ్చింది. డిజిటల్ డిజైన్ అనమాట. డిజిటల్ డిజైన్ మీద మనకి ఇదంతా వచ్చేటప్పటికి చక్కగా మనకి ఫ్లవర్, అది మనకి ఫ్లవర్ మీద కూడా చక్కగా మనకి డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా చూసారా మనకి మల్టిపుల్ కలర్ తోటి డిజైన్. ఇట్లా మనకి బోర్డర్స్ వచ్చేటప్పటికి ఇటు సైడ్ ఇట్లా డిఫరెంట్గా అనమాట. ఇట్లా కింద బోర్డర్ లాగా వచ్చింది, one inch border, shading pattern అసలు చాలా బాగా వచ్చింది. శారీ అయితే మాత్రం అదిరిపోయింది, సూపర్గా ఉంటుంది. ఈ శారీస్ ఏవైనా సరే కూడా మీరు అఫీషియల్గా కట్టుకున్న చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తున్నాం కదా, చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్గా మిడిల్లో కూడా మనకి డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ బాగుంది.
డ్యామేజెస్ అయితే ఎక్కడా లేవు కదండి?
డ్యామేజెస్ కాదండి, ఇది ఎక్కడైనా వస్తే మీకు ప్రింట్ మిస్టేక్స్ అనమాట. అంటే ఏం లేదు, మనకి ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు, అట్లా వస్తుందన్నమాట. ఒకసారి మీకు చూపిస్తాను, ఎక్కడైనా వస్తే మీకు కొన్నిటికైతే చూపించాను. దీనికి కూడా చూసారు ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి.
ఈ ఈ విధంగా చిన్న
అదేనండి, అదే యాక్చువల్గా అట్లా మనకి ఏదైనా థ్రెడ్ మనకి అడ్డం రావచ్చు అండి. అంటే I mean ఏదైనా దానికి వైట్ ప్రింట్ రావచ్చు, ఆ కలర్ ప్రింట్ రాకుండా అంతే, దానికి మించి ఏం లేవు. చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మాత్రం, అసలు ఫినిషింగ్ అదిరిపోయింది. ఏ శారీ చూసినా కూడా చాలా హెవీగా అయితే ఉంది. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్ ఉందన్నమాట. శారీ చాలా బాగుంది. దీని మీద వచ్చిన డిజైన్ కూడా చూసారా, చాలా కొత్త డిజైన్.
మనకి ప్రతి ఒక్క శారీ అండి, ఇలాంటి శారీస్ కదండి మనం వెయిట్ చేస్తుంది, కావాలనుకుంటుంది. ఇలా మీరు ఏ శారీస్ అయితే కావాలనుకుంటున్నా ఆ శారీస్ మనం మీ ముందుకైతే రోజు తీసుకొచ్చేస్తున్నాను కదా. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సపోర్ట్ చేయండి. మీరు నాకు చేసే సపోర్ట్ ఏం లేదండి, ఒకటికి పది స్క్రీన్ షాట్స్ తీసుకోండి మీకు నచ్చిన శారీస్. అందులో ఏ శారీ ఉన్నా మీరు ఖుషి, నేను ఖుషి అనమాట. ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ అవుతుందండి, చాలా బిజీ ఉంటున్నాము. కస్టమర్ అది లేకపోతే పాపం వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మళ్ళీ ఫొటోస్ పెట్టాల్సి వస్తుంది. టైం అయితే కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మీరు కూడా మంచిగా సపోర్ట్ చేశారనుకోండి, మీకు కూడా మంచి ఐటమ్స్ అనేది అందిస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ మీ అందరికీ తెలిసిందేగా, ఎంత తక్కువ ప్రైస్ ఇచ్చాను, only five double nine rupees మాత్రమే. ఎనీ టూ శారీస్ అయితే తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా. బాగా నచ్చింది కదా, మరొక ఆఫర్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.